Hi friends, welcome to Sunny Talks. Devara pre release event అనేది క్యాన్సిల్ అయింది. కొన్ని రీజన్స్ వల్ల టీం క్యాన్సిల్ చేసింది. కొంచెం బాధగానే ఉంది, బట్ బుకింగ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. బట్ ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కి నేను వెళ్ళినప్పుడు కొన్ని ఎక్స్పీరియన్స్ చేశాను, కొంతమందితో ఇంటరాక్షన్ చేశాను. సో ఆ ఇంటరాక్షన్ వీడియోస్ని మీ దగ్గర తీసుకొద్దాం అనుకుంటున్నాను. సో నేను మెయిన్గా అక్కడికి వెళ్ళినప్పుడు ఒక నాలుగు పాయింట్స్ గురించి నేను డిస్కస్ చేశాను, అడిగాను, వాళ్ళ ఒపీనియన్ తీసుకున్నాను. ఫస్ట్ నేను అడిగింది వచ్చి సినిమా మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, ఎన్టీఆర్ అని అంటే మీకు ఎందుకు అంత అభిమానం, దాని గురించి చాలామంది మాట్లాడారు. వీడియో ప్లే చేస్తాను చూడండి ఒకసారి.
ఒంగోలు నుంచి వస్తున్నాం. ఒంగోలు నుంచి దొరికినాయి.
పాసులు దొరికాయా?
నేను గత ఎనిమిది రోజుల నుంచి మా అన్న ఎన్టీఆర్ సినిమా దేవరా పెద్ద హిట్ అవ్వాలని ఉపవాసం కూడా అంటున్నాను. ఈరోజు అన్నం చూడడానికోసం ఒంగోలు నుంచి వస్తున్నాను. నేను విఎఫ్ఎక్స్ యానిమేషన్ కోర్స్ తీసుకుంటా ఉంటాను. అది అన్నం చూడడానికి వచ్చాం.
ఇది ఇదంతా ఈ యుఫోరియా ఎలా అనిపిస్తుంది మీకు? ఈ ఫ్యాన్స్ ఇదంతా దేవరా ఈవెంట్,
ఎన్టీఆర్ యుఫోరియా ఇది కామనే కదా, ఇంకా ఇది చాలా తక్కువ. అదే మన గ్రౌండ్స్ లో పెడితే కల్ట్ ఆడియన్స్ అందరూ వస్తారు. <laughs> యా.
కీర్తన.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
బొబ్బిలి. యా.
పాస్ దొరికిందా?
నా దొరికినాయి.
ఎక్సైటెడా?
యా.
ఎట్లా ఎలా ఎలా అనిపిస్తుంది అంటే ట్రైలర్ చూసారు కదా, మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి సినిమా మీద?
ఇంకా ట్రైలర్ చూసాక ఇంకా అంతే, మా మా ఆడియన్స్కి ఏం కావాలో అది పర్ఫెక్ట్ పిక్చర్ పడింది. ఇంకా సిక్స్ ఇయర్స్ వెయిట్ చేసినందుకు చాలా హ్యాపీ ఉంది. ఇంకా మూవీ కోసం చాలా వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడెప్పుడు అవుతుందా అని.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
చిత్తూరు, తిరుపతి. తిరుపతి.
సో పాస్ దొరికిందా?
ఆ దొరికింది.
ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ టైం ఎన్టీఆర్ని చూడడం, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ కుదరలేదు.
ఎగ్జైటెడ్గా ఫుల్.
ఎలా అనిపిస్తుంది ట్రైలర్ చూసిన తర్వాత?
మామూలుగా లేదు, దేవర్ అంటేనే ఎన్టీఆర్ అంటేనే ఒక లెవెల్. ఇంకా
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఖమ్మం. ఖమ్మం. డయట్ డయట్ ఫ్యాన్స్ అన్న.
ఎంతమంది వచ్చారు?
ఒక ఐదుగురం వచ్చినాం అన్న.
ఎప్పటి అనిపిస్తుంది?
వెయిటింగ్ అన్న, సిక్స్ ఇయర్స్ నుంచి వెయిటింగ్ ఈ సినిమా కోసం.
నేను చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ ఫ్యాన్. ఎందుకు ఇష్టం అందో చెప్పలేను.
చూశారు కదా వీడియో, అందులో ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియా నుంచి వచ్చారు. ఒక పర్సన్ అయితే ఎనిమిది రోజుల నుంచి నేను ఉపవాసం ఉంటున్నా అన్నాడు. అది ఎవరికి దక్కుతుంది? అంత ఎమోషన్, ఒక హీరో మీద ఉన్న ప్రేమ, ఎంత స్వచ్ఛమైన ప్రేమ ఎన్టీఆర్ అన్నకి దక్కడం అనేది ఆయన అదృష్టం చెప్పుకోవాలి. అంటే ఫ్యాన్స్ ఒక హీరో కోసం ఎంత ఎమోషన్ చూపిస్తారు, ఎంత ప్రేమను చూపిస్తారని దగ్గర నుండి చూశాను నేను కొంతమంది ఇంటరాక్షన్ చేశాక. సో ఎన్టీఆర్ అన్న మీద ఆడియన్స్లో ఉన్న ప్రేమ అనేది నేను చూపించాను. నెక్స్ట్ రెండోది రాజమౌళి మిత్. ఈ క్వశ్చన్ నేను చాలామందిని అడిగాను. వాళ్ళ ఆన్సర్స్ చూశాక వాళ్ళకి సినిమా మీద ఉన్న కాన్ఫిడెంట్ నాకు అర్థమైంది.
రాజమౌళి గారి సినిమా తర్వాత సినిమా ఫ్లాప్ అవుతుందని చాలా మంది అంటుంటారు కదా.
బ్రేక్ చేయడానికి వస్తున్నాడు, ఇప్పుడు మేము బ్రేక్ చేస్తున్నాం, కాలర్ ఎత్తుకుంటాం. ఇంకా చెప్పాడుగా మా అన్న, కాలర్ సెంటిమెంట్ ఉంది మాకు.
అన్న కరెక్ట్ గా సెప్టెంబర్ ఇరవై ఏడు నీ సెంటిమెంట్ స్టార్ట్ అయింది. అదే సెప్టెంబర్ ఇరవై ఏడు నా సెంటిమెంట్ క్లోజ్ అవబోతుంది.
నమ్మనన్న, ఎందుకంటే అది ఎన్టీఆర్తోనే మొదలైంది ఆ రికార్డు, అది ఎన్టీఆర్తోనే పోతుంది ఈసారి అంతే.
ఆ మార్క్ ఇప్పుడు పోగొడతాం, మా మా అన్న ఎన్టీఆర్ అన్న పోగొడతాడు ఆ సెంటిమెంట్ ఈ రోజు సినిమాతో.
దాన్ని మొదలు పెట్టింది మేమే. రాజమౌళి సినిమా తర్వాత ఫ్లాప్ అయిద్దాన్ని, దాన్ని ఈసారి ఎండ్ చేసేది కూడా మేమే.
పక్కా బ్రేక్ అవుతుంది.
మా ఓడితేనే స్టార్ట్ అయింది, మా ఓడితేనే ఎండ్ అవుతుంది.
చూశారు కదా ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారో జనాలు. రాజమౌళి మిత్తుని దేవరా సినిమాతో ఎన్టీఆర్ బ్రేక్ చేస్తున్నాడని కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. అది వాళ్ళకి దేవరా సినిమా మీద ఉన్న ఎక్స్పెక్టేషన్, ఆ కంటెంట్ మీద ఉన్న నమ్మకం. నెగిటివ్ రివ్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెలుసుగా దేవరా సినిమా మీద ఎన్ని నెగిటివ్ ట్రోల్స్ వస్తున్నాయి, నెగిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. That means సినిమాని తక్కువ చేద్దామని కొంతమంది ప్లాన్ చేస్తున్నారని, కొంతమంది రివ్యూస్ తక్కువ చేసేలా మాట్లాడుతున్నారని అందరికీ తెలిసింది, కొంత చూస్తున్నాం మనం. సో దాని గురించి అక్కడికి వచ్చిన అభిమానులు ఏమన్నారో ఒకసారి వీడియోలో చూడండి.
నెగిటివ్
అండి, కడుపు మంట, అంతకన్నా ఏం మాట్లాడతారు వాళ్ళు, కడుపు మంట కదా.
స్టార్ట్ ఎన్టీఆర్ అని పేరు వస్తేనే నెగిటివిటీ స్టార్ట్ చేస్తారు. అదేంటంటే అందరూ ఒకటైపోతారు, ఎన్టీఆర్ ఒక ఒక సైడ్ వేస్తారు. ట్రోల్స్ అనే కామన్.
ఆచార్యకి సిమిలర్గా ఉంది అది ఇదని ట్రోల్ చేస్తున్నారు కదా, మీరేమంటారు?
ఇప్పుడు సెకండ్ ట్రైలర్ వచ్చింది కదా, దాన్ని కంపేర్ కంపేర్ చేసి చెప్పమానండి. లేదు చెప్పలేరు బ్రో. ఇప్పుడు ఎవరు పర్సెప్షన్ ఆడిది, సినిమా ఆడే వెళ్ళి సినిమా చూస్తాడు ఫస్ట్ రోజు, ట్రోల్ చేసినాడు ఆడే వెళ్ళి ఫస్ట్ రోజు చూస్తాడు. అప్పుడు వాడి ఫీలింగ్ ఏందిరా అంటే చూసి వాడు నెగిటివ్ చేద్దాం అనుకుంటాడు, ఆడ ఏది కాదు.
ఆచార్య సినిమా చూసారా?
చూసాము.
చిరంజీవి గారి, రామ్ చరణ్.
యా యా
ఆ డైరెక్టర్ కదా ఇప్పుడు తీస్తున్నారు ఈ సినిమా. సో చాలా మంది అలాగే సిమిలర్గా ఉంది నెగిటివ్ అంటే అలా ట్రాల్ చేస్తున్నారు, నెగిటివ్గా మాట్లాడుతున్నారు కదా. మీకు ట్రైలర్ చూసారు కదా, మీకు అలా ఏమైనా అనిపించిందా?
సిమిలర్ అంటే I don't think so. Similar ఉంటే వాళ్ళు ఎందుకు తీస్తారు సేమ్ స్టోరీతో? మేబీ ఆ లుక్స్ అలా ఉండుంటాయి, but I'm sure it be different and amazing.
ఎన్టీఆర్ని ట్రోల్ చేసిన వాళ్ళు కూడా ఒకటే చెప్తామన్నా, మేము ఎన్టీఆర్ ట్రోల్ చేసేంత ఎవరు అవ్వలేదు. ఎందుకంటే ఈ లెవెల్లో ఎవరికి ఉండదు. మూడు సంవత్సరాల తర్వాత మేము స్క్రీన్ మీద చూస్తున్నాం, అది కాదు మాకు కూడా గౌరవం అభిమానం ఉంటుంది. మేము ఏ హీరోని ట్రోల్ చేయమన్నా ఎన్టీఆర్ని ట్రోల్ చేస్తే మేము దిగుతామన్నా.
నెగిటివ్గా మాట్లాడే వాళ్ళందరికీ దేవర అంటారు, దాంట్లో మాత్రం ఎటువంటి ఉద్దేశం లేదు, ఏమీ లేదు, అంతే.
చూశారు కదా, వాళ్ళు ఫుల్ క్లారిటీగా ఉన్నారు. నెగిటివ్ రివ్యూస్ అనేవి ఎన్టీఆర్ అన్న దేవరా సినిమాని ఇంచు కూడా ఇంచు కూడా ఎఫెక్ట్ చూపించవు. వాళ్ళ నమ్మకం ఏంటంటే ఎన్టీఆర్ అనే వ్యక్తి స్క్రిప్ట్ సెలెక్షన్లో చాలా కాన్ఫిడెంట్గా తీసుకుంటాడు, సో మంచి సినిమాలు చేస్తాడని ఒక నమ్మకం క్రియేట్ అయింది జనాల్లో. దేవరా సినిమా మీద ఉన్న వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్, వాళ్ళు ఒక్కొక్కరు ఆ సినిమా గురించి ఎక్స్పెక్టేషన్ చెప్తుంటే నాకు లిటరల్లీ హై వచ్చింది తెలుసా. అంటే వాళ్ళు ఎంతగానో సినిమా కోసం వెయిట్ చేస్తున్నారని.
బాహుబలిని నాన్నకు ప్రేమతో కొట్టిన చరిత్ర మాది. బాహుబలి సినిమా వన్నుని నాన్నకు ప్రేమతో కొట్టాం, నాన్నకు ప్రేమతోని జనతా గ్యారేజ్తో కొట్టాం. ఏ రికార్డు మా ముందర ఉందంటే దాన్ని కొట్టిన తర్వాతనే మేము ఎన్టీఆర్ ఫ్యాన్స్ నిరూపించుకున్నాం.
ఎన్టీఆర్ మూవీ అంటేనే బ్లాక్ బస్టర్, సో పక్కా బ్లాక్ బస్టరే అవుతుంది.
యాక్టర్లలో ఎవరి తరం ఎవరి వల్ల కాదు, నందమూరి ఓన్లీ ఎన్టీఆర్ అంతే, అంతే, ఇంకా ఎవరు లేరు, ఇంకా ఇంకా రారు.
సిక్స్ ఇయర్స్ తర్వాత వస్తున్నాడు కాబట్టి రికార్డ్స్ అన్ని బద్దలు కొడతారు అనుకుంటున్నాను.
ఈసారి మా అన్నయ్య కొత్త కొత్త రికార్డులు కొల్లగొడుతున్నాడు. ఆ రికార్డులన్నీ బద్దలు తగ్గడానికి మళ్ళీ మళ్ళీ ఎన్టీఆర్ రావాలి.
ఫియర్ Fear for haters, box office.
అది వెయ్యి కోట్ల ఐదు పదిహేను వందల కోట్ల రెండు వేల కోట్ల అది మాకు అవసరం లేదు. సినిమా హిట్ అయిందా, బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిందా, ఎన్టీఆర్ అంతే.
సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ ఎప్పుడు వస్తుందా అని జనాలు ఎంత బాగా వెయిట్ చేస్తారో క్లియర్ కట్గా నాకు అర్థమైంది. నేను అక్కడికి వెళ్ళి ఇంటరాక్షన్ చేశాక నాలుగు పాయింట్స్ నేను అడిగాక నాకు అర్థమైంది ఏంటంటే జనాలు పిచ్చ క్లారిటీగా ఉన్నారు. నెగిటివ్ రివ్యూస్ అనేటివి సినిమాని ఎఫెక్ట్ చేయవని క్లారిటీగా ఉన్నారు. ట్రైలరు జనాల్లోకి వెళ్ళిందని వాళ్ళు చెప్తున్నారు. సినిమా మీద ఉన్న ఎక్స్పెక్టేషన్ క్లియర్ కట్గా చెప్తున్నారు. సో ఇవన్నీ నేను చూశాక ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే క్యాన్సిల్ అయ్యింది. బట్ సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్న ఒక ఒక సునామీ కలెక్షన్స్ రూపంలో రాబోతుంది అనిపిస్తుంది. ఓపెన్ గ్రౌండ్ సెట్ అయింది, అన్నీ మనం అనుకుంటూ జరుగుతున్నాయి. ఒక్కటే మిగిలింది, blockbuster talk. Blockbuster talk కానీ వచ్చిందంటే ఎన్టీఆర్ దేవరాజ్ సినిమాతో పెట్టే రికార్డ్స్ చాలా హై రేంజ్లో ఉంటాయి అనిపిస్తుంది.
జై ఎన్టీఆర్.
బాడీ అన్న ఎన్టీఆర్ది.
చాలా ఎక్స్పెక్టేషన్తో మనం ప్రీలీజ్ ఈవెంట్కి అయితే వెళ్ళాము. కొన్ని కారణాల వల్ల ఈవెంట్ అయితే క్యాన్సిల్ అయింది. డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరమే లేదు. టీం చాలా కాన్ఫిడెంట్గా ఉంది. ఎన్టీఆర్ అన్న వీడియో రిలీజ్ చేశాడు. ఏం చెప్పాడు? ఎమోషనల్గా ఆయన బాధపడ్డాడు. అంటే సినిమా మీద దేవరా టీం వాళ్ళకి చాలా కాన్ఫిడెంట్ ఉన్నారు. బ్లాక్ బాస్టర్ కొట్టబోతున్నాను కాన్ఫిడెంట్ ఉంది వాళ్ళకి. కొట్టాక సక్సెస్ మీట్ పెట్టుకుందాం. ఓపెన్ గ్రౌండ్లో వేల మందితో ANIRUDH మ్యూజికల్ కాన్సర్ట్ ఉంటుంది, ఎన్టీఆర్ అన్న స్పీచ్ ఉంటుంది. ఈసారి ప్రౌడ్తో ఫీల్ అయ్యే స్పీచ్ ఇస్తాడు. సో మనం అనుకున్నట్టు అన్నీ మంచిగా జరగబోతున్నాయి. ఓకేనా? ఆ సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ థియేటర్లో సినిమా చూద్దాం, ఆ ఎపోరియాని ఎంజాయ్ చేద్దాం. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.